హాయ్ అండి, వర్షంలో మా టెర్రస్ గార్డెన్ ఎలా ఉందో చూపించేస్తాను రండి. ముందు నేను మెట్లు ఎక్కుతున్నానండి. తమలపాకు చెట్టు కనపడింది, ఇది చూపిద్దాం అనుకున్నాను. ఎంత ఫ్రెష్గా ఉన్నాయో చూడండి. ఇప్పుడు పైకి వెళ్ళిపోదాం రండి. Hi viewers, welcome to our channel. టబ్బులు చూపిస్తున్నాను, ఏంటనుకుంటున్నారా? చూస్తున్నారా, పెద్ద టబ్బులు తీసుకొచ్చానండి. ఈసారి పాదులు పెడదామని చిక్కుడు, బీర, సొర, పొట్ల ఇవన్నీ నేతి బీర పెడదామని చెప్పి 4 టబ్బులు తెప్పించాను. అలాగే గార్డెన్లోకి ఒక కొత్త మొక్క కూడా వచ్చిందండి. అదేంటనేది నేను చూపిస్తానండి మీకు. ఈ టబ్బుల్లో పాదులు పెడదాము, చుట్టూ కూడా మనం ఆకుకూరలు వేసుకోవచ్చని పెద్ద టబ్బులు తెప్పించాను. కాకర చూసారా, కోసాను కదా, మళ్ళీ కాయలు రాలేదండి. ఇప్పుడే మళ్ళీ చిగురు పెట్టి పైకి ఎక్కుతున్నది. ములగ చెట్టు చూడండి, పెట్టి నేను నెల రోజుల పైన అయిందండి. చెట్టు చూసారా ఎంత నవనవలాడుతుందో. వర్షాలు పడుతున్నాయి కదా, నేను 4 గింజలు పెడితే ఒకటే వచ్చిందండి. ఇగో చూడండి ఎంత హైట్ వచ్చిందో. అలాగే వాకిట్లోకి బంతినారు వస్తే తీసుకుని పెట్టానండి. చిన్న చిన్న మొక్కలు పెట్టా చూడండి ఎంత సైజు వచ్చినాయో బంతి చెట్లు, బాగా బలంగా ఎంతో హెల్దీగా ఉన్నాయండి చూడండి. అలాగే కొత్తిమీర తెచ్చుకున్నప్పుడు ఆ కాడలన్నీ నాటేశానండి. మంగళూరు నుంచి వచ్చేటప్పుడు మిరియాల చెట్టు తీసానండి. మిరియాల చెట్టు కూడా నేను ఇందులో పెట్టేసాను కొమ్మ. ఇదంతా మిరియాల కొమ్మేనండి. బంతి మొక్కలు చూసారా ఎంత హెల్దీగా ఉన్నాయో. ఇక్కడ చూడండి అన్ని తొట్లల్లో తులసి మొక్కలండి. ఇదివరకు తులసి చెట్టు ఉండేది, దాని విత్తనాలు స్ప్రెడ్ అయ్యి అన్నిట్లో పడ్డాయి. చక్కగా అన్ని టబ్బుల్లో మనకి తులసి చెట్లు ఉన్నాయి. ఇక్కడికి వచ్చేద్దామండి. ఇది చూసారా, ఈ కాకర వేరండి. ఇది చిట్టి కాకర, మీకు ముందు వీడియోలో పెట్టాను. ఈ కాకర పొడుగు కాకరండి, తెలుపు నలుపు కాకర 2 రకాలు పెట్టానండి. నేను వీటిల్లో పెట్టా. ఊరికి నేను జస్ట్ కొంచెం మట్టి వేసి నాటాను. ఇప్పుడు పైన నిండా మట్టి పోసేస్తానండి. చెట్టు ఎదిగే కొద్దీ పోసుకోవచ్చు అని చెప్పి నేను కొద్దిగా వేసి పెట్టేశాను. ఆకులు చూసారా, తెల్ల కాకర, నల్ల కాకర. ఇది నలుపు అండి, ఇది తెలుపు కాకర. ఆకులు చూడండి తేడా ఉన్నాయి. అలాగే అన్నిట్లో బంతినారు పెట్టానండి. మళ్ళీ వర్మీ కంపోస్ట్ తెప్పించుకున్నానండి ఒక బస్తా, అన్నిట్లో వేద్దామని బలానికి. వర్షాలు పడుతున్నాయి కదండి, చూడండి అసలు ఎక్కడ తెరిపి లేకుండా పడుతున్నాయి. మొక్కలన్నీ కూడా ఫ్రెష్గా ఉన్నాయి. చిట్టి మందారం తీసుకొచ్చానండి. ఇప్పుడు చూడండి మొగ్గలు వస్తున్నాయి, పెట్టాను. అంతా బంతినారు. ఇక్కడ వంకాయ నాటానండి, గ్రీన్ వంకాయ. పండిపోతే వంకాయ పెట్టేసా, నారు వస్తుంది, చూపిస్తానండి మీకు. ఇక్కడ చూడండి పాలకూర తెచ్చేసుకుని ఆకంతా వండేసుకుని కింద వేళ్ళు ఉంటాయి కదా, ఆ వేళ్ళన్నీ కూడా ఇట్లా టైర్లో పెట్టేశానండి. మారాకులు వచ్చేసినాయి మొత్తం.
అక్కడ పుదీనాకు పెట్టానండి. పుదీనాకు చూడండి ఎంత బాగుందో, అన్ని కొమ్మలు కూడా చిగురు పెడుతున్నాయండి. పుదీనాకు చేసుకున్నాను. అలాగే పచ్చిమిరపకాయ మొక్కలు చూసారా, వర్షాలకి బాగా ఇదిగా ఉన్నాయి మట్టి అంతా కూడా. ఇక్కడ కూడా పాలకూర కొన్ని కొమ్మలు మిగిలితే పెట్టేశానండి. పచ్చిమిరపకాయలు చూసారా, పువ్వులు వచ్చి రాలిపోతున్నాయి. ఒక్క కాయ వచ్చిందండి. మిగతా పచ్చిమిరపకాయ చెట్లన్నీ పువ్వులతో చూడండి ఎంత బాగున్నాయో కదా, అవన్నీ పచ్చిమిరపకాయ చెట్లు. ఇక్కడ కూడా చూడండి, ఇగో చెప్పాను కదండి తులసి చెట్లు వనంలాగా వచ్చేసినాయండి మొత్తం. చూడండి ఎంత ఫ్రెష్గా ఉన్నాయో మనకి వర్షాలకి. ఈ గోంగూర అండి 2-3 సార్లు కట్ చేసేసాను, మళ్ళీ వస్తున్నది. ఇది పర్పుల్ కలర్, అంటే మనకి బ్లూ కలర్ మందారం అండి. ఇది మామిడల్లం, ఇంతకుముందు మీకు నేను చెప్పాను. ఇది కట్ చేసేసానండి కొమ్మలు. ఇదంతా మామిడల్లం అండి, చూసారా. ఇగో మళ్ళీ పక్క నుంచి కూడా చిన్న చిన్న మొక్కలు పుడుతున్నాయి. ఇగో ఇదంతా మామిడల్లం. కనకాంబరాలు ఒక 3 రంగులు పెట్టానండి. ఇది పసుపు కనకాంబరం, సౌందర్య కనకాంబరం, ఇది రెడ్ కనకాంబరం. పచ్చిమిరపకాయ చెట్టు చూడండి ఎంత హెల్దీగా ఉందో. చిన్న చెట్టు అయినా పువ్వులు వచ్చేసినాయి. ఈ టైర్లో నేను ధనియాలు చల్లానండి. ధనియాలు మొలిచిన తర్వాత చూపిస్తాను. ఇంకెక్కడికి వచ్చేద్దాము. తులసి చెట్లు చూడండి, మళ్ళీ పూజకి చక్కగా మనకి పనికొస్తాయి కదండి దళాలు. స్వామికి కట్టి వేసుకున్నా కూడా బాగుంటాయని నేను పీకలేదు. కరివేపాకు చెట్టు చూసారా, తలలు తుంచేసానండి, మళ్ళీ చిగురు వస్తున్నది. అంటే మనకి తలలు తుంచేస్తే చక్క బ్రాంచెస్ చక్కగా వస్తాయండి పలవలు. చూడండి చిన్న మొక్కేనండి, గుమ్మటంగా పెరుగుతుందని నేను ఇట్లా తలలు కట్ చేసేస్తున్నాను, ఒక్క కొమ్మ రాకుండా. బెండకాయలు ఉదయమే కోసానండి, ఇగో పూత మీద ఉందండి మళ్ళీ బెండకాయ. అలాగే ఇక్కడ చూడండి, ఇది బొండు మల్లె, మనకి రౌండ్గా ఉంటుంది. ఇది తీగ మల్లె అండి, పందిరి మల్లె అంటాం కదా ఆ మల్లె చెట్టు. ఇది పింక్ కలర్ మందారం అండి. చూడండి పువ్వు పూసేసి రాలిపోయింది.
అలాగే గోంగూర, కొద్దిగా ప్లేస్ ఉంటే వంగ మొక్క పెట్టానండి. ఇందులో నారు తీసి, ఇది తెల్ల మందారం అండి, నాటు మందారాలన్నీ. ఇందులో నేను కొత్తిమీర కాడలు గుచ్చేసానండి. కొత్తిమీర కట్ చేసేసుకొని ఆ వేళ్ళు పాతి పెట్టాను చూడండి, కొత్త చిగుళ్ళు. వర్షాలు పడుతున్నాయి కదా, నిలదొక్కుందండి. ఇది తులసి చెట్లు అండి. ఇందులో పాలకూర వేసాను, సమ్మర్కి రాలేదండి అసలు, ఇప్పుడు ఎదుగుతున్నాయండి పాలకూర. ఇది మామూలు నాటు మందారం అండి, ఎరుపు. అలాగే ఇది గంధం అని తీసుకుంటే పింక్ అయ్యిందండి ఇది కూడా. ఇది చూడండి ఆరెంజ్ మందారం ఇది. ఇది రెడ్ మందారం. షేడ్లు ఉన్నాయండి రకరకాలుగా. ఇక్కడ చూడండి రేపటికి మొగ్గలు రెండు ఉన్నాయి. ఇక్కడ చూడండి ఇంకో మందారం, ఇది వైట్ మందారం అండి. ఈ రంగులన్నీ దేవుడికి పూజకుంటాయని చెప్పి మందారాలు ఇట్లా పెట్టుకున్నానండి. ఒంటి రెక్కలు చూసారా, ఫ్రెష్గా ఉన్నాయండి మొక్కలన్నీ కూడా వానలకి. చూడండి గార్డెన్ అంతా గ్రీనరీ గ్రీనరీ. ఇప్పుడు ఇక్కడికి వచ్చేద్దాం. మంగళూరు నుంచి వచ్చేటప్పుడు దారిలో ఒకళ్ళ ఇంట్లో మంచి కలరు మందారం ఉందండి. అవి రెండు కొమ్మలుగా చేసి నాటేశానండి. ఇగోండి బ్రతికింది, చిగురు వస్తుంది చూడండి మందారం. ఇక్కడ బీర చెట్లు అడ్డుతున్నాయి, కనిపించట్లేదు. ఇదిగో మందార కొమ్మ పెట్టాను, ఇదిగో చిగురు వచ్చింది చూడండి. రెండుగా చేసి పెట్టానండి రెండు కొమ్మలు. ఇదొక కొమ్మ, ఇక్కడ ఒక కొమ్మ పెట్టా మందారం, చక్కగా బ్రతికింది. బీరపాదులు గింజలు పెట్టాను. అవి పాకటం కోసం నేను చక్కగా ఇట్లాగా గోరింటాకు బాగు చేసేసుకుని కంచెలాగా పెట్టానండి అవి ఎక్కటానికి. ఆ పెట్టిన గోరింటాకు కొమ్మలు కూడా బ్రతికేసినాయండి. మీకు చూపిస్తా చూడండి. ఇదిగో గోరింటాకు చిగురు వచ్చేసింది చూడండి. ఇదిగో ఈ కొమ్మలు చక్కగా చిగురు వచ్చేసినాయండి గోరింటాకు. బీరపాదు చచ్చిపోయిందని చెప్పాను కదండి, మొత్తం కూడా పక్క నుంచి ఇంకొక కొమ్మ మనకి ఆ మొక్కకి ఇంకొక కొమ్మ వచ్చిందండి. ఇదిగో ఆ చెట్టుకి ఇంకొక కొమ్మ వచ్చి పిందెలు వస్తున్నాయి. ఇదిగోండి ఇప్పుడు కలువ పూల చెట్టు చూడండి, ఆరెంజ్ కలర్ అండి. వర్షం పడుతుందండి ఇప్పుడు, ప్రస్తుతం వర్షంలో ఈ వీడియో తీస్తున్నాను.
చూస్తున్నారా, క్లైమేట్ అంతా కూడా చక్కగా చల్లగా ఉందండి. ఇంకెక్కడ చూసేద్దాము. ఇటు చూడండి, ఇంకొక ములక్క విత్తనం ఇక్కడ మొలిచిందండి. ఇదిగో చూడండి, ఇది పెట్టి 15 రోజులు అయిందండి. వంగ చెట్లు చూడండి, వాకిట్లోకి నారు వస్తే తీసుకొని పెట్టాను. ఎంత ఫ్రెష్గా ఉన్నాయో చూడండి. ఇక్కడ పొట్ల మొక్క పుట్టిందండి, గింజలు పెడితే. దీన్ని పోల్కి ఎక్కిచ్చేద్దామని చెప్పి ఇక్కడ ఉంచానండి. చూడండి వంగనారు, ఇందులో నేతి బీర పెట్టానండి. వంగ చెట్లు చూడండి, వర్షానికి నీళ్లు నిలబడిపోయి తొట్లల్లో. వర్షం తగ్గాక చక్కగా వీటికి డ్రైన్ సరిచేస్తానండి కుండీకి. అన్నీ వంగనారేనండి. పొడుగు వంకాయలు, నల్ల వంకాయ, తెల్ల వంకాయనండి అన్నీ కూడా. ఈ తెల్ల జిల్లేడు మొక్క పుట్టిందండి, పూజకు ఉంటుంది దేవుడికి అని చెప్పి ఉంచాను. వంగ చెట్లు చూసారా, ఫ్రెష్గా ఉన్నాయి. నేను పెట్టి కూడా 20 రోజులు దాటిందండి. ఇంక ఇక్కడికి వచ్చేద్దాం. నందివర్ధనం, ఇది ముద్ద నందివర్ధనం అండి. ఈ మధ్యనే పెట్టానండి, 15 రోజులైంది మొక్కలు తీసుకొచ్చి పెట్టి. ఇప్పుడిప్పుడే పువ్వులు వస్తున్నాయి. ఎప్పుడైనా మనం గార్డెన్లో పువ్వులు చూసుకొని తెచ్చుకోవాలండి. సన్నజాజి చూసారా, ఇదిగో ఎంత ఫ్రెష్గా ఉన్నాయి చూడండి. వర్షానికి పొద్దున్నే కోసేసానండి దేవుడి పూజకి. బాగుంది కదా సన్నజాజి చెట్టు. ఇంకా ఈ చెట్టు చూడండి, చక్క వేణుగోపాల స్వామి గుడిలో మనకి గుత్తులు గుత్తులుగా ఉంటాయండి పువ్వులు. చిన్న టబ్బులో పెట్టాను, తర్వాత మారుస్తాను. ఇది బోన్సాయి చెట్టు అండి, అంటే మనకి చిన్నదిగానే ఉంటుంది చెట్టు, పలవలుగా వస్తుందండి, బాగా పొట్టిగా ఉండి. ఇప్పుడు చూడండి వర్షం పడుతున్నది, వర్షంలోనే వీడియో తీస్తున్నాను. అన్ని బకెట్లేనండి చూడండి, విరిగిపోయిన బకెట్లు అన్నీ. ఇంక ఇక్కడికి వచ్చేద్దాం. మన గార్డెన్లోకి ఒక కొత్త ఫ్రెండ్ వచ్చేసాడండి. అది ఏమిటో కాదు, సింహాచలం సంపెంగండి. చూస్తున్నారా, పువ్వులతో తీసుకొచ్చాను. మనం ఎప్పుడైనా సెలెక్ట్ చేసుకునేటప్పుడు మొక్క హెల్దీగా ఉందా లేదా అని చూసుకోవాలండి. దానికి బ్రాంచెస్ ఉన్నాయా లేదా, మొక్క హెల్దీగా ఉందా లేదా. ఇట్లాగా బ్రాంచెస్ బాగుండి హెల్దీగా ఉంటే మొక్క బాగా వస్తుందండి మనం పెట్టుకున్నప్పుడు. ఇదిగోండి సంపెంగ పూలు విచ్చిన తర్వాత నేను వీడియో తీసి పెడతానండి. ఇదిగో అలాగే తెల్ల సంపెంగ కూడా పెడతానండి. ఇక్కడ చూడండి గన్నేరు, పింక్ కలరు ఒంటి రేఖ గన్నేరు అండి, అంటే రెక్క గన్నేరు. చూడండి చాలా పూలు కోసుకుంటున్నాను రోజు, ఒక 7-8 పూలు దాకా వస్తున్నాయండి. బంతి చెట్లు చూడండి, ఇగో అన్నిట్లో బంతి నారు పెట్టానండి. ఇక్కడ కూడా చూడండి బంతి నారు ఎంత హెల్తీగా ఉందో. ఇది ముద్దగన్నేరండి, పింక్ ముద్దగన్నేరు. బాగుంది కదా మా చిన్న గార్డెను. దీన్ని బాగా డెవలప్ చేసుకోవాలని నా కోరిక అండి.
మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.